హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు క్యారెట్టు, మెంతాకు ఫ్రై చేసి చూపెడతాను. ఇది రైస్‌లోకైనా, చపాతీలోకి, రసం అన్నంలోకి, దేనిలోకైనా చాలా బావుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 4 క్యారెట్లు తీసుకున్నాను. 2 కట్టలు మెంతాకు తీసుకున్నాను. ఒక 3 ఉల్లిపాయలు, 3, 4 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. క్యారెట్ చెక్కు తీసి సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మెంతాకు కూడా కట్ చేసుకుంటే బావుంటుంది ఫ్రై కదా! ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. పచ్చిమిరపకాయ ముక్కలు 2. ఇవి కూడా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ తురిమి చేసుకున్నా కూడా బాగానే ఉంది. లాస్ట్ టైం అలా చేశాను. అందుకని ఈరోజు ముక్కలు కట్ చేశాను. ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలకి క్యారెట్ కొంచెం మెత్తగా అవుతుంది. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టుకున్న మెంతాకు కూడా వేసేసుకోవాలి. మసాలా ఇష్టంగా తినేవాళ్ళైతే ఉల్లిపాయలు వేగేప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, లాస్ట్లో దించేప్పుడు పొడి మసాలా అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఇలా మెంతాకు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల లోపే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. క్యారెట్ మెంతాకు ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.